తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు క్రైస్తవ లోకమంతా కూడా యేసు ప్రభుని దేవుడిగా కలిగిన వారంతా కూడా క్రిస్మస్ అని సంబరాన్ని చేసుకుంటారు. అనగా లోకమునకు ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు. చరిత్రకు ఆధారభూతుడైన ఆయన మనల్ని రక్షించాలని ఆయన పుట్టక పూర్వమే కొన్ని వందల కొన్ని వేల సంవత్సరాల క్రితము ఆయన రానే ఉన్నాడని దేవాతి దేవుడు ఒక సంకల్పం కలిగి ఉండి తన యొక్క ప్రవక్తల ద్వారా ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. ఆ ప్రవచనంలో భాగముగా ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితమే వచ్చినారు. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ అనే దానికి అర్థము కేవలము ప్రభువైన యేసుక్రీస్తు వారిలో మాత్రమే చూడగలము. ఆయన పుట్టించి పెంచి పెద్ద చేస్తున్నాడు. కానీ మానవాళంతా కూడా ఆయన మీద తిరగబడ్డాము, ఆయన ఎరగపోయినాము, ఆయన ఎరగలేదు మనం. ఆయనను ఆయన మనం ప్రేమిస్తున్నాడు. ప్రేమించి సమస్తము సమస్త సృష్టిని ఆయన ఇచ్చారు మనకి, సమస్త ఈవులను ఇచ్చినారు. ఆ ప్రేమను మర్చిపోయి ఆయన మీద తిరగబడినప్పటికీ ఆకాశము ఆలకించు భూమి చెవిటువంటి దేవుడు సాక్ష్యం పెట్టి తిరిగి తన ప్రియకుమారుడు యేసుక్రీస్తును లోకానికి పంపించారు. ఆ జన్మదినాన్ని డిసెంబర్ జ్ఞాపకం చేస్తుంది. ఆ జన్మదినాన్ని జ్ఞాపకం చేస్తూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ మేము వీధుల్లోకి వచ్చాం. క్రిస్మస్ అంటే ఈ లోకంలో పుట్టిన ప్రభు యేసుక్రీస్తు వారు. క్రిస్మస్ అనగా ప్రభు యేసుక్రీస్తు వారు లోకంలో పుట్టిన సందర్భం జ్ఞాపకం చేస్తుంది. ఆ క్రిస్మస్ లోకంలో యేసు ప్రభు పుట్టినంత కాదు, కానీ నిజమైన క్రిస్మస్ ఆనందము యేసు ప్రభుని ఎవరైతే విశ్వసిస్తారో, యేసు ప్రభుని ఎవరైతే సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో అట్టి వారిని ప్రభుని యేసు క్రీస్తు వారు లోకం నుండి పాపం నుండి వేరు చేస్తాడు. పాపం పోవాలంటే రక్తం కావాలని గ్రంథములన్నీ కూడా సెలవిస్తూ ఉంటాయి మన గ్రంథాలు. అయితే అలాగున పాపి కొరకు రక్తము చిందించిన దేవుడు ఎవరూ లేరు. ఆయన లోక పాపలు మోసుకొని పోయి దేవుని గొర్రెపిల్లగా లోకానికి వచ్చారు. ఆయన మరణానికి అప్పగించబడ్డారు. ఆయన మరణించి ఆయన రక్తాన్ని చిందించినారు. ఎవరైతే యేసు ప్రభు వద్దకు వస్తారో, నమ్ముతారో, ఆ క్రీస్తు రక్తం వారి ప్రతి పాపమును కడిగి వారిని పవిత్రంగా చేస్తుంది. అది నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని ఇస్తుంది. ప్రియులారా, మరెక్కువగా యేసు ప్రభు యొక్క క్రిస్మస్ జ్ఞాపకం చేసి ఆ ఆనందం మీరు కలిగి ఉండాలంటే మా ప్రియులైన వారు పత్రికలు తీసుకొస్తున్నారు, పుస్తకాలు తీసుకొస్తున్నారు. ఉచితంగా అవి మీకు మీకు ఇవ్వబడతాయి. అవి తీసుకునే ఆధ్యాత్మికంగా మేలు పొందాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేసి వెళ్తాం. ఎవరున్నారు క్యూలో? ప్రార్థన ఇద్దరు చేస్తారా?
నా డిపిఎం ప్రకాష్ అన్న.